భారీ వర్షాల నేపథ్యంలో కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వర రావు కొవ్వూరు నియోజకవర్గంలోని పసివేదల, ఊనగట్ల, కలవలపల్లి గ్రామంలోని ముంపు ప్రాంతాల్లో శుక్రవారం పర్యటించారు. ఈ సందర్భంగా నందమూరు పసివేదల రోడ్లోని ఫేజ్ 3 లేఅవుట్ కాలనీని పరిశీలించి కాలనీ వాసుల ఇబ్బందులు అడిగి తెలుసుకున్నారు. అనంతరం పసివేదల, చాగల్లు మండలాల్లోని ఊనగట్ల, కలవలపల్లి గ్రామంలో ముంపుకు గురైన వరి పొలాల్ని పరిశీలించారు. ముంపు నివారణకు శాశ్వత పరిష్కార చర్యలు చేపట్టాల్సి ఉందని అన్నారు. ఆయన వెంట ఎంపీపీ కాకర్ల నారాయుడు, నాయకులు జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, కంఠమణి రామకృష్ణ, సూరపనేని చిన్ని, ఆల హరిబాబు, బేతర నారాయణ, నందిగం శ్రీనివాస్తో పాటుగా పలువురు అధికారులు ఉన్నారు.
మనం ప్రస్తుతం మున్సిపాలిటీలో ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించినటువంటి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫేజ్ 3 కాలనీలో ఉన్నాం. ఈ కాలనీల పరిస్థితి చూస్తే కనుక గతంలో ఆల్రెడీ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నేను రెండోసారి ఇక్కడ విజిట్ చేశాం. గతంలో వచ్చినప్పుడు కనీసం వీళ్ళకి మంచినీళ్ళు కూడా లేవు. 1,80,000 రూపాయలు ఇల్లు ఇచ్చాం, మీకు ఇళ్ల స్థలాలు ఇచ్చామని చెప్పని గొప్పలు చెప్పుకుంటున్న గత ప్రభుత్వంలో వీళ్ళు వేసేటువంటి డౌన్లోను పూర్తిగా కూడా వర్షం వస్తే మునిగిపోయేటువంటి భూముల్ని, పనికి మాలిన భూముల్లో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వ ధనాన్నంతా కూడా దుర్వినియోగం చేసి కట్టినటువంటి ఇళ్లలో వీళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు బేస్మెంట్కి కూడా సరిపోయిన పరిస్థితుల్లో ఉండి వీళ్ళు ఇల్లు కట్టుకున్నారు. మంచినీళ్ళు లేవు, సరైనటువంటి విద్యుత్ సౌకర్యం లేదు, ఇచ్చినట్లుగా ఇచ్చారు, ఇవ్వనట్లుగా ఇవ్వలేదు. ట్రాన్స్ఫర్ కూడా గతంలో పెట్టి కూడా పీక్కెళ్ళిపోయిన పరిస్థితి కూడా ఉంది. అవన్నీ కూడా సెట్రాట్ చేసి గతంలో ఇక్కడ మంచినీళ్ళు కూడా లేకపోతే ట్యాంకర్ల ద్వారా మంచినీళ్ళు పంపించడం, ట్రాన్స్ఫర్లు పెట్టించడం, ఇవన్నీ గత ఈ 2 నెలల కాలంలో వీళ్ళకి సౌకర్యాలు చేస్తే ఇవాళ గత 2-3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి ఈ యొక్క వర్షాల మూలంగా ఇప్పటికే మోకాళ్ళు లోతుల నీళ్ళల్లో ప్రజలందరూ కూడా ఇక్కడ బిక్కు బిక్కుమంటున్న పరిస్థితి ఉంది. వర్షాలు పొలాల నుంచి ఇతర వాగుల నుంచి వర్షాల నీరంతా కూడా ఈ యొక్క ఇళ్ల మీద పడిపోతుంటే వీళ్ళంతా కూడా ఇళ్లలోంచి కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. వీళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితులు బయటికి వెళ్ళి ఏదో పనులు చేసుకునే వాళ్ళంతా కూడా ఇళ్లకే పరిమితం అయిపోయిన పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరూ కూడా ఉన్నారు. ఇదే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి గత ప్రభుత్వంలో చేసినటువంటి నిర్వహణ అని చెప్పని ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కానీ లేదా కొవ్వూరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పని కోరుతా ఉన్నాం. ఇప్పుడే దీనికి సంబంధించినటువంటి మున్సిపాలిటీ అధికారులను రప్పించి, ఎలక్ట్రికల్ సిబ్బందితో కూడా రప్పించి ఇక్కడ కరెంటు ప్రాబ్లం ఉన్నట్లు చేపించడం, అదేవిధంగా జేసీబీని కూడా తీసుకొచ్చి ఇక్కడ నుంచి పసివేదల వరకు ఉన్నటువంటి డ్రైనేజ్ ఉందంతా కూడా ఎంత మూసుకుపోయి ఉండడం మూలంగా కొంచెం వాటర్ బయటకు వెళ్ళడం అంతా కూడా ఇబ్బంది ఉంది. కాబట్టి అక్కడ పసివేదల్లో ఒకటి, ఇక్కడ ఒకటి జేసీబీలను కూడా పెట్టి ఈ వాటర్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పిన ఆలోచనతో కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. సాధ్యమైన తొందరగా వాటర్ బయటకు తీసుకెళ్తే కనుక ఇబ్బంది లేకుండా ఉంటుంది. పాములు అవి కూడా వచ్చేసి వీళ్ళు ఇళ్లలో ఉండి ఇబ్బంది పడుతున్న పరిస్థితి, కాలనీ పరిస్థితి. సాధ్యమైన తొందరగా మేము జేసీబీలు కానీ లేదా ఇతర మనుషులతో సహకారంతో కానీ ఇవన్నీ కూడా క్లియర్ చేసి ఈ నీరుని బయటికి పంపించే ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఖచ్చితంగా రైతులందరినీ కూడా ప్రభుత్వానికి ఒక నివేదిక కూడా అగ్రికల్చర్ అధికారులతో కానీ లోకల్ ఉన్న నాయకులతో కానీ అందరూ కూడా చూసి ఒక నివేదిక కూడా తయారు చేసి పంట నష్టపోయిన రైతులకు కానీ, ఈ వరి ఏదైతే వరి నష్టపోయినటువంటి రైతులకు కానీ, ఇతర పంటలు నష్టపోయిన రైతులకు కానీ, అదేవిధంగా కాలనీకి సంబంధించిన సౌకర్యాల విషయంలో కూడా ఖచ్చితంగా సంబంధిత అధికారులను కూడా పంపించి వీళ్ళందరినీ కూడా సాధ్యమైన తొందరగా ఆదుకునే విషయంలో కూడా ముందుకు వెళ్తామని చెప్పాను. అందుకని ఈ రోజంతా కూడా ఎక్కడెక్కడైతే పంట పొలాలతో రైతులు ఇబ్బంది మునిగిపోయి ఇబ్బంది పడుతూ ఉన్నాయో, కాలనీలు ఎక్కడ మునిగిపోయిన యొక్క పర్యటన జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇవన్నింటిలో కూడా తగు సంబంధిత అధికారులను పిలిపించి వీళ్ళందరినీ కూడా ఆదుకునే విధంగా తగు చర్యలు తీసుకుంటామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తగిన పరిస్థితి ఉంది. మిగతాదంతా కూడా ఇబ్బందుల వల్ల దాన్ని ఆఫ్ చేసిన పరిస్థితి ఉంది. దాని మూలంగా వాటర్ ముందుకి వెళ్ళబోని కారణంగా పంట పొలాలన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఈ రెండు గ్రామాల మధ్యన ఉన్నటువంటి పంట పొలాలను కూడా వెంటనే కొంచెం నీరుని పొలాల్లో నుంచి బయటకు తీసుకెళ్ళటం కోసం ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ కానీ లేకపోతే పంచాయతీ సెక్రటరీస్ కానీ వాళ్ళంతా కూడా ఎంఆర్ఓ, తహసీల్దార్ గారు ఇక్కడ ఉన్నారు. వారి యొక్క సమక్షంలో ఇక్కడ జేసీబీ పెట్టి టెంపరీగా పంట బోధులు ఏవైతున్నాయో వాటిని వాటి మధ్యలో ఉన్నటువంటి చెత్త ఏదైతే ఉందో దాన్ని శుభ్రం చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే కనుక వాటర్ కొంచెం ముందుకు పోతే కనుక పంట పొలాల నుంచి కొంచెం కొంత పంటలు కాపాడుకోగలం. లేదంటే 2-3 రోజులు కనుక ఉన్నట్లయితే కనుక ఆ పంటలు పూర్తిగా కూడా పాడైపోయి పంట చేతికొచ్చే పరిస్థితి ఎక్కడ కూడా కనిపించట్లేదు. కాబట్టి కొన్ని తోరలు కూడా పూడ్చారని చెప్పని కొంతమంది చెప్తా ఉన్నారు. ఆ తోరలు కూడా ఇమీడియట్గా బస్తాలు ఏదైతే ఇసుక బస్తాలు పెట్టారో వాటిని తొలగించి జేసీబీని తీసుకొచ్చి ఇమీడియట్గా ఆ పంట కాలువలు ఏవైతే ఉన్నాయో వాటిని కట్ట శుభ్రం చేసుకుని ముందుకు వెళ్తే కనుక కొంచెం వాటర్ ముందుకు ఫ్లో అవుతే కనుక ఈ పంటలు కొంచెం నష్టం తగ్గే పరిస్థితి ఉంది. దాని మీద తగు చర్యలు తీసుకుంటాం. ఇవే కాకుండా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇప్పుడు పని చేయడానికి కొంచెం ఇబ్బంది ఉండే పరిస్థితి ఉంది. పంటలు కూడా ఆల్రెడీ నాట్లు వేసేసిన పరిస్థితి ఉంది కాబట్టి ఇబ్బంది ఉంది. ఖచ్చితంగా దీని మీద రాబోయేటువంటి వేసవ కాలంలోనూ రైతులందరినీ కూడా కూర్చోబెట్టి ఏమైనా ఇబ్బందులు ఉంటే కనుక రైతు సోదరులందరితో మాట్లాడి దీన్ని ఏ విధంగా వైండింగ్ చేసి పంట బోధులు ఏవవుతున్నాయో వాటిలో వైండింగ్ చేసి రాబోయేటువంటి కాలానికి పంటలు నష్టం జరగకుండా రైతులు చూసే విధంగా తగు చర్యలు తీసుకుంటాం. ఇరిగేషన్ అధికారులని, తాడిపూడికి సంబంధించిన కెనాల్ అధికారులు అందరూ కూడా పిలిపించి కూర్చోబెట్టి ఈ యొక్క పంట కాలంలోంచి వాటర్ భవిష్యత్తులో వర్షం వస్తే కనుక ఆ వర్షం వల్ల పంటలకు నష్టం లేకుండా ఉండే విధంగా ఏ విధమైన చర్యలు తీసుకోవాలని ఖచ్చితంగా చేస్తాం. ఇప్పటికే పంటల వల్ల ఈ యొక్క వర్షాకాలం వల్ల ఈ వర్షాల వల్ల పంట నష్టపోయినటువంటి పంటలను కూడా నివేదిక కూడా తయారు చేయమన్నాం. దాదాపుగా 600 ఎకరాల్లో ఈ మండలంలో పంట నష్టం జరిగిందని చెప్పని అగ్రికల్చర్ అధికారులు చెప్తా ఉన్నారు. ఇవే కాకుండా ఇంకా ఏదన్నా ఇంకా పోయినా కానీ ఈ 2-3 రోజుల్లో ఈ వర్షాల వల్ల దెబ్బతిన్న పంట పొలాలని కూడా ఒక నివేదిక కూడా తయారు చేసి ప్రభుత్వానికి, మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా పంపించి సంబంధిత అధికారులు కూడా పంపించి రాబోయేటువంటి రోజుల్లో రైతులకి ఏ విధంగా ఆదుకోవాలి ఏంటనే దాని మీద కూడా మాట్లాడటం జరుగుతుంది. ఆల్రెడీ నిన్ననే నేను మధ్యాహ్నం కూడా ఈ విషయాల మీద కూడా ఆల్రెడీ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడటం కూడా జరిగింది. దీన్ని మళ్ళీ తిరిగి నాట్లు వేసుకోవాలంటే కనుక మళ్ళీ ఇప్పుడు వీళ్ళు నాట్లు వేసుకుని చేసుకుంటే నారు కూడా రెడీగా ఉండేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఆల్టర్నేటివ్గా కూడా వీళ్ళకి ఎటువంటి సహకారం అందించాలని దాని మీద కలెక్టర్ గారికి కూడా నివేదిక నిన్ననే నేను మధ్యాహ్నం 3 గంటలతో మాట్లాడటం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు పంట నష్టపోయిందంటే అన్నింటిలో కూడా అంచనాలు తయారు చేసి ప్రభుత్వాన్ని పంపించి రాబోయేటువంటి రోజుల్లో ఇటువంటి ఇబ్బంది లేకుండా చూడటానికి తగు చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.